హాయ్, నమస్తే, welcome to Manam TV. Vallabhaneni Vamsi అంటే తెలియని వారు ఎవరో తెలుగు రాష్ట్రాల్లో ఉండరని చెప్పాలి. గత టీడీపీలో కూడా ఆయన ఎమ్మెల్యేగా అయితే పనిచేశారు. అయితే కొంతకాలంగా విభేదించి టీడీపీ నాయకత్వాన్ని విభేదించి అయితే వైసీపీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. అయితే vallabhaneni vamsi నేడైతే కొన్ని కేసుల్లో ఇరుక్కున్న పరిస్థితి అయితే ఉంది. ఆయన ప్రస్తుతం అయితే ఒక విచారణలో కృష్ణలంకలో ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుపై అయితే విచారణ అయితే కొనసాగుతున్నారు. మరి కొద్దిసేపట్లో ఎస్సీ ఎస్టీకి సంబంధించిన మెజిస్ట్రేట్లో ఆయన్ని ప్రవేశపెట్టే అవకాశం ఉంది. అదేవిధంగా ఆయన అరెస్ట్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయంటూ కూడా సమాచారం అందుతుంది. ఈ క్రమంలో అసలు vallabhaneni vamsi ఎవరు, అదేవిధంగా కొడాలి నానికి వంశీకి ఎప్పటి నుంచి పరిచయం ఉంది, జగన్మోహన్ రెడ్డి వీళ్ళ ముగ్గురు ఏనాటి నుంచి పరిచయం కొనసాగుతుంది, వీళ్ళ బంధంపై అయితే ఒక ఆసక్తికరమైన విషయాలు అయితే కొంత సమాచారం అందించేందుకు ప్రయత్నిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. అదేవిధంగా vallabhaneni vamsi ఎవరైతే ఉన్నారో ఆయన గన్నవరానికి అయితే శాసనసభ్యుడిగా కొంతకాలంగా పనిచేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే లాస్ట్లో అయితే కొంత టీడీపీతో అయితే మొదటి నుంచి టీడీపీలో గెలిచి టీడీపీలో ఎమ్మెల్యేగా ఎదిగినా సరే టీడీపీ నుంచి అయితే కొంత అధిష్టానాన్ని అయితే కొంత విభేదించడం జరిగింది. ప్రధానంగా నారా లోకేష్ ఎవరైతే చంద్రబాబు తనయుడు ఉన్నారో నారా లోకేష్ని అయితే ప్రధానంగా ఆయన విమర్శలు చేస్తూ నారా లోకేష్ తమ IT wing ద్వారా తనను నామే అసభ్యకరమైన మాటలు మాట్లాడారంటూ కూడా కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. అదేవిధంగా vallabhaneni vamsi ఎవరైతే నారా లోకేష్పై కూడా కొన్ని విమర్శలు చేస్తూ కూడా బయటికి రావడం జరిగింది పార్టీ నుంచి. అయితే ఈ క్రమంలోనే ఎవరైతే కొడాలి నాని ఉన్నారో కొడాలి నాని vallabhaneni vamsi కూడా అత్యంత స్నేహం అయితే వారిద్దరి మధ్య ఉంది. ఆ విషయం అందరికీ తెలిసిన విషయమే. ఈ క్రమంలో అసలు వాళ్ళ పరిచయం ఎక్కడి నుంచి మొదలైందని కనుక ఒక్కసారి కనుక మనం గమనిస్తే ఎవరైతే vallabhaneni vamsi ఉన్నారో ఆయన మొదట్లో పరిటాల రవి గారికి అయితే కార్ డ్రైవర్గా పనిచేసేవారు. అదేవిధంగా హరికృష్ణ గారికేమో కొడాలి నాని అయితే కార్ డ్రైవర్గా పనిచేస్తున్న విషయం అయితే తెలుస్తోంది. అయితే ఈ క్రమంలో వారి ఇద్దరి మధ్య పరిచయం ఏర్పడడం, అదేవిధంగా వారికి సంబంధించిన ఎవరైతే పరిటాల రవి గారికి సంబంధించిన ఆయన పేరుని, ఆయన బలాన్ని, బలగాన్ని అడ్డు పెట్టుకుని కొంత ఆస్తులైతే ఆక్రమించుకున్నారు, కొంత ఆస్తులైతే సంపాదించారు అంటూ కూడా ఆరోపణలు అయితే వినిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలోనే ఆయన ఆస్తులు కూడా కూడగట్టారు. ఆస్తులు కూడగట్టి ఏదైతే కొడాలి నానితో కలిసి జూనియర్ ఎన్టీఆర్తో సాన్నిహిత్యం ఏర్పడడం, జూనియర్ ఎన్టీఆర్ వీళ్ళందరికీ కూడా హరికృష్ణకు అత్యంత సన్నిహితులు కాబట్టి వీరందరినీ కూడా చేరదీయడం, అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ సినిమాకి సంబంధించి కూడా నిర్మాణ సారథ్యాన్ని అయితే ఒక సినిమాకైతే వీరిద్దరికి కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ క్రమంలో జూనియర్ ఎన్టీఆర్కి వారికి ఉన్న బంధం గురించి అయితే వేరేగా చెప్పనక్కర్లేదు. వారు ఎప్పటి నుంచో జూనియర్ ఎన్టీఆర్ను చిన్ననాటి నుంచి చూడడంతో వారు ముగ్గురు అత్యంత సన్నిహితంగా ఉంటారు, ఒక అన్నదమ్ముల్లా కలిసి ఉంటారు అంటూ కూడా అందరికీ తెలిసిన విషయమే తెలుగు నాట. అయితే ఈ క్రమంలో ఎవరైతే vallabhaneni vamsi ఉన్నారో కొడాలి నాని వీరిద్దరు స్నేహం కూడా ఈ జూనియర్ ఎన్టీఆర్తోనే కాకుండా ఈ సినిమాలే కాకుండా బెంగళూరుకు సంబంధించి ఒక క్లబ్లో అయితే వీరిద్దరూ కూడా పెట్టుబడులు పెట్టారు అంటూ కూడా మనకి వదంతులు, విమర్శలు వినిపిస్తూ ఉంటాయి. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిచయం అవడం, జగన్మోహన్ రెడ్డి గారి పరిచయం ఆనాటి నుంచి కూడా కొనసాగడం, ఆయన గతంలో ఎంపీ కింద పోటీ చేసి గెలిచినప్పటికీ బెంగళూరులో ఎక్కువ కాలం ఆయన ఉండడం జరుగుతుందంటూ కూడా మనకు తెలుస్తుంది. అయితే ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి, vallabhaneni vamsi, అదేవిధంగా కొడాలి నాని ముగ్గురు పరిచయం ఏర్పడి అది ఒక క్లబ్ ద్వారా మొదలై వారి వ్యాపార సంబంధంగా మారిందంటూ కూడా కొన్ని సమాచారం అయితే అందుతోంది. ఈ క్రమంలో ఎవరైతే vallabhaneni vamsi ఉంటారో vallabhaneni vamsi తెలుగుదేశం పార్టీపై అయితే కొంతకాలం తెలుగుదేశం పార్టీలో కొన్ని ఎదగడం, టికెట్ రావడానికి జూనియర్ ఎన్టీఆర్ను వాడుకోవడం, జూనియర్ ఎన్టీఆర్ ద్వారా రాజకీయ అరంగేట్రం చేయడం, అదేవిధంగా ఎమ్మెల్యేగా కూడా ఎదగడం, 2 సార్లు అయితే ఎమ్మెల్యేగా గెలిచిన పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా కొడాలి నాని కూడా తెలుగుదేశం పార్టీలోనే హరికృష్ణ గారి ద్వారా సీటు తెచ్చుకోవడం, అదేవిధంగా గుడివాడ కంచుకోటగా తెలుగుదేశం పార్టీకి ఉన్న పరిస్థితి అయితే ఉంది ఆనాడు. అయితే ఎవరైతే అనుచరుడి కింద, హరికృష్ణ గారు అనుచరుడి కింద మొదలైన జీవితం అయితే ఆయన ఎమ్మెల్యే స్థానానికి అయితే తీసుకెళ్ళి కూర్చోబెట్టిన పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే అందరూ ఒకే సామాజిక వర్గం కాబట్టి వారి అభివృద్ధి కూడా ఆ తెలుగుదేశం పార్టీ కానీ అధిష్టానం కానీ ఎంతగానో కృషి చేసిందంటూ కూడా మనం తెలిసిన విషయమే. అయితే ఈ క్రమంలో ఎవరైతే కొడాలి నాని ఉన్నారో ముందుగా అయితే ఆయన తెలుగుదేశం పార్టీ నాయకత్వంతో విభేదించడం జరిగింది. ఏదైతే హరికృష్ణ గారికి సంబంధించిన హరికృష్ణ గారు మొదట్లో చంద్రబాబు నాయుడు గారికి కొంత విభేదాలు రావడం, ఆ విభేదాల దృష్ట్యా కొడాలి నాని కూడా హరికృష్ణ గారితో బయటికి రావడం, బయటకు వచ్చి విభేదాలు ఇంకా పెరగడం, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో హరికృష్ణ గారు వారు ఎంత అయినా వారి సొంత బంధువులు కాబట్టి వారందరూ మళ్ళా కలవడం, కొడాలి నాని కూడా తెలుగుదేశం పార్టీలో కొంతకాలం సన్నిహితంగా మెలగడం, కంటిన్యూ అవ్వడం కూడా జరిగింది. అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన టైంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకుని ఆయన మాటలకు ఆకర్షితుడైన కొడాలి నాని అయితే ముందుగా బయటకు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారితో గతం నుంచి కూడా సత్సంబంధాలు ఉండడం వల్ల వారి పార్టీలో అయితే జాయిన్ అయ్యి కొనసాగడం జరిగింది. అది కొడాలి నాని. అయితే కొడాలి నాని బాటలోనే vallabhaneni vamsi కూడా వెళ్ళారంటూ కూడా కొన్ని విమర్శలు అయితే ఉంటూ ఉంటాయి. ఎందుకంటే వారిద్దరూ సాన్నిహిత్యంగా ఉంటారు కాబట్టి నారా లోకేష్ను టార్గెట్గా చేసుకుని నారా లోకేష్పై విమర్శలు చేయడం, ఏదైతే vallabhaneni vamsi నారా లోకేష్ సంబంధించిన IT wing నాపై విమర్శలు చేసిందంటూ కూడా సాకుతో కూడా రకరకాల విమర్శలు చేయడం, ఆ పార్టీని పూర్తిగా విభేదించి ఆ పార్టీలో బీఫామ్ తీసుకుని గెలిచినప్పటికీ ఆ పార్టీని పూర్తిగా విభేదించి అయితే 2 సంవత్సరాలు అయితే వైసీపీ పార్టీకి అనుకూలంగా అయితే ఉండిపోవడం జరిగింది. ఈ క్రమంలోనే vallabhaneni vamsi ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకే ఖచ్చితంగా టీడీపీ కార్యాలయంపై అయితే ముట్టడి చేశారు. సుమారు 80 మందిని తీసుకువెళ్ళి అక్కడ దాడికి పాల్పడ్డారంటూ కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో టీడీపీ పార్టీని అయితే విపరీతంగా ధ్వంసం చేశారు. అదేవిధంగా లోపల ఉన్న కంప్యూటర్ ఆపరేటర్, డేటా ఆపరేటర్ అయితే కార్యదర్శిని అయితే కొట్టడం కూడా జరిగింది. అనేక మందిని దాడులు అయితే నిర్వహించిన పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే సత్యవర్ధన్ ఉన్నారో సత్యవర్ధన్ ఆనాడు టీడీపీ ఆఫీస్ కార్యాలయంలో పనిచేస్తున్న పరిస్థితి. సత్యవర్ధన్ నివేదిక ప్రకారమే ఖచ్చితంగా ఇప్పుడు ప్రస్తుతం అయితే కేసు అయితే నడుస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే vallabhaneni vamsiకి సంబంధించిన అనుచరులు అందరూ కూడా బెదిరించారు, ఆయన తీసుకువెళ్ళారు, ఎక్కడో బంధించారు విశాఖపట్నంలో. ఖచ్చితంగా మాకు అనుకూలంగా లేకపోతే నీకు దాడులు తప్పవు, నిన్ను అవసరమైతే చంపడానికి కూడా మేము వెనకాడం అంటూ కూడా విపరీతంగా బెదిరించారు అంటూ కూడా సమాచారం అందుతున్న పరిస్థితి. ఈ క్రమంలోనే ఎవరైతే సత్యవర్ధన్ ఉన్నాడో సత్యవర్ధన్ కూడా నా నివేదిక తప్పు, నేను ఇచ్చిన తప్పు, వాళ్ళు ఏమీ చేయలేదు, వాళ్ళు కాదు నాకు గుర్తులేదు, నేను ఆ టైంలో అక్కడ లేనంటూ కూడా వెళ్ళి మెజిస్ట్రేట్ ముందు ఒప్పుకోవడం, ఇదంతా కూడా పోలీసులు మీదకు వచ్చి పడడంతో పోలీసులు అయితే దీన్ని పునర్విచారించారు. అయితే ఆ మెజిస్ట్రేట్కి ఇచ్చిన తర్వాత ఎవరైతే సత్యవర్ధన్ ఉన్నారో సత్యవర్ధన్ కనబట్టలేదంటూ కూడా వారి కుటుంబ సభ్యులు సమాచారం ఇవ్వడం, కుటుంబ సభ్యులు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం, కుటుంబ సభ్యులు పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన మేరకు ఎవరైతే సత్యవర్ధన్ ఉన్నారో సత్యవర్ధన్ పట్టుకునే ప్రయత్నంలో అయితే ఈ కుట్రంతా బయటపడిందంటూ కూడా సమాచారం వస్తుంది. ఈ క్రమంలోనే vallabhaneni vamsiని అయితే ప్రస్తుతం అయితే కృష్ణలంక పోలీసులు విచారణ హాజరుపరిచారు. ఆయన్ని తొందరలోనే SC ST atrocity case red week 3/5 కూడా విపరీతమైన సెక్షన్లు అయితే నమోదు చేయడం జరిగింది. ఈ క్రమంలో ఆ సెక్షన్లో ఖచ్చితంగా ఒక హత్య కేసుతో సమానంగా అయితే ఆ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులకు సంబంధించిన సెక్షన్లు ఉంటాయంటూ కూడా తెలుస్తున్న పరిస్థితి. ఈ క్రమంలో ఖచ్చితంగా vallabhaneni vamsi arrest అవుతారు. vallabhaneni vamsiకి ఖచ్చితంగా బెయిల్ రాదు. 60 నుంచి 90 రోజులు జైల్లోనే జైలు జీవితం గడపాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అంటూ కూడా సమాచారం అందుతుంది. ఈ క్రమంలో vallabhaneni vamsi ఎవరైతే తన స్నేహితులు ఉన్నారో వారి స్నేహం కారణంగానే ఈ కష్టాలన్నీ కొని తెచ్చుకున్నారు. సొంత పార్టీని, సొంత సామాజిక వర్గాన్ని కూడా కాలదన్ని నేడు నోటి దురుసుతో కష్టాలు పాలైనట్లుగా క్లియర్గా అర్థమవుతుంది.